Bigg Boss season 8లోకి strong కంటెస్టెంట్గా అడుగుపెట్టింది బేబక్క. ఇక అడుగు పెట్టినప్పటి నుండి హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరినీ కూడా ఒక అక్కలాగా మంచిగా చూసుకుందనే చెప్పాలి. కేవలం బేబక్కని ఫుడ్ విషయంలో నామినేషన్ చేయడంతో ఈ రోజు బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు వచ్చేసిందని తెలిసిందే. అయితే సోనియా ఆకుల చేసిన ఓవర్ యాక్షన్ కి ఈ రోజు బేబక్క బలైపోయిందనే చెప్పాలి. ఇక బేబక్క ఎలిమినేషన్ అవ్వడానికి గల కారణాలు ఏమిటి అంటే, బేబక్క హౌస్లో ఉండి ఎక్కువగా టాస్కులు ఆడకపోవడం, ఆమె వల్ల ఉండడం వల్ల కంటెంట్ రాదనుకున్నాడో ఏమో, మొత్తానికి బిగ్ బాస్ బేబక్కని బయటకు పంపించాలని డిసైడ్ అయ్యాడు. అసలు బేబక్కని బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు పంపించడం అన్ఫైర్ అనే చెప్పాలి. ఇక మంగళవారంతో నామినేషన్స్ అనేవి పూర్తయ్యాయి. అంటే మంగళవారం నైట్ నుంచి ఓటింగ్ పోల్స్ మొదలయ్యాయి. బుధవారం, గురువారం, శుక్రవారం అంటే 3 రోజుల్లో బేబక్కకి ఓటింగ్ అనేది చాలా తక్కువ పడి ఉంటుంది. అయినా సరే ఈ ఫస్ట్ వారం ఎలిమినేషన్ చేయకుండా ఉంటుంటే బాగుండేదని మరికొంతమంది కామెంట్స్ చేస్తారు. ఏదేమైనా సరే బేబక్క ఎలిమినేషన్ అవ్వడానికి కారణాలు ఇవే అంటున్నారు. మరి బేబక్క ఎలిమినేషన్ ఫెయిర్ అనుకుంటున్నారా లేక అన్ఫెయిర్ అనుకుంటున్నారా అనేది జర కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే బేబక్క ఎలిమినేషన్ కారణం సోనియాని అంటున్నారు. అయితే కొంతమంది బేబక్క ఇలా ఎలిమినేట్ అవ్వడం అస్సలు బాగోలేదని అంటున్నారు. హౌస్ లోకి వెళ్ళి వారం కూడా కాకుండా ఇలా బయటకు పంపించడం ఏంటి, అలాంటప్పుడు బేబక్కని ఎందుకు బిగ్ బాస్ హౌస్ లోకి తీసుకున్నారు అంటే మిగిలిన హౌస్ మేట్స్ యంగ్గా ఉంటారు కాబట్టి ఒకవేళ ఈవిడ్ని తీసుకుంటే మొదటి వారమే ఎలిమినేట్ అవుతుంది కాబట్టి ఈమెని తీసుకున్నారా అని డౌట్ కూడా జనాలకి కలుగుతుంది. ఏదేమైనా సరే బేబక్క ఏజ్డ్ అయినా సరే టాస్కుల్లో కానీ అలాగే హౌస్ మేట్స్తో కలిసి విధానం కానీ అంత పర్ఫెక్ట్ అని మరికొంతమంది అంటున్నారు. ఏదేమైనా సరే బేబక్క ఎలిమినేషన్ ఫెయిర్ అనుకుంటున్నారా లేక అన్ఫెయిర్ అనుకుంటున్నారా అనేది కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.